అన్నమాట. మరి ఆనాడు పెద్దమ్మ తీసి ఒక పాత గోడ మీద వేసింది. ఆ కట్టె గోడ మీద ఆ బట్టని ఏనాడు వేసిందో, అబ్బబ్బా గొల్లో నీళ్ళల్లా పాలు దొరుకుతాయి, సల్ల దొరుకుతుంది, చెరుకు దొరుకుతుందా అని ఈ అటువంటి నాగన్న గొల్లో నీళ్ళకు నేను పాలు తాగేస్తానా అని ఆ గోడ మీకు వస్తున్నది నాగన్న నేడు. గోడ మీకెళ్ళి నాగన్న వచ్చి ఆ బట్ట మీకెళ్ళటువంటి ఏనాడు పోతున్నదా? ఆ బట్టకు జరిగేటి వరకల్లా ఆగో చెక్కుమని రెండు కళ్ళు కళ్ళను వాయరు, రెండు కళ్ళు కళ్ళను వాయరు. మరి ఏనాడు నాగన్న నాగన్న రా ఓరి ఏమంట ఉన్నది రామో దేవుడా, ఎక్కడల్లా ఉన్నవే పెద్దమ్మ, నా కళ్ళు ఓడగొడితే పెద్దమ్మ. అటువంటి కనుక ఎంత పని చేసి ఈ బట్టలు అటువంటి ఒక్కరు దూరం పెట్టుకోరా నీకు అని అడుగుతో వారు పట్టే నాగన్నరా, ఓరి వెడిబాటాలు పట్టే నాగన్నరా. నాగన్న అడిగి తోలు పట్టుకొని ఎన్ని ఆకులు తిన్న కళ్ళు రాలేదు, ఎన్ని పసలు తాగినా కళ్ళు రాలేదు, మందులు మాకులు ఎన్ని పండు పొలం తిన్న కళ్ళు రాలేదు. అప్పకి పుట్ట లోపల ఉంటే ఎవరో చెమట వచ్చి నాకు పడ్డది. ఇక నా కళ్ళు వచ్చిన ఎంత దండోడు వాడు. నాకు అరుడా గిరులా అటువంటి 60 కొట్ల ఇలా 30 కొట్ల మూడా ఇంద్రుడా చంద్రుడా దేవేంద్రుడా ఎవరొచ్చిన వాళ్ళు ఒక్కసారి చూస్తారా అని అరిచేతులు అంజనం వేసుకొని చూస్తున్నది నాగన్న నేడు. ఎవరో కాదు ఎల్లమ్మను లగ్గమాడినోడే అమ్మ. ఎల్లమ్మను పెళ్లి ఆడిండు జమదగ్ని మాముని పార్వతి అల్లుడు శంకరుని అల్లుడు. పెళ్లి ఆడితే పాపకారి కార్తీక రాజు వల్ల జంట విడవాపాలా అని బ్రాహ్మణేశం కట్టుకొని వచ్చి వరకు తప్ప చెప్పిండు. కొడుక నీకు అటువంటి చదువు రాదు, శాస్త్రం రాదు, చేతిలో తీర్థం లేదు, చెవిలో కోపం లేదు, నాలుగు నాలుగు అక్షరాలు నువ్వు నేర్చుకొని రాపోరా, 40 ఏళ్ళకు నాగవల్లి చేసుకున్నా సరే అని వరుగులు తప్ప చెప్పిండు. మరి నిజమా కాదని నాగన్న చూస్తుంటే వరుగులు తప్ప వరుగులు కలిసినట్టే ఉన్నాయే. అమ్మో నాకు ఇదే ముచ్చట నేను పోయి చెప్పేస్తాను. నీ కొడుకా జమదగ్ని మామ నీకు వరుగులు మంచిగానే ఉన్నాయిరా, ఆగో నీ తల్లిదండ్రి పేరు నేను చెప్తా కొడుకా పోయి నాకు వెళ్ళి చేసుకోవారా అని నేను చెప్పేస్తాను. పుట్టలకేరి నాగన్న పుస్సుమని ఆగో పుట్టలకేరి బయటికి వెళుతున్నాడు నాగన్న లేడు. ఆ 12 తిరుతులు ఒక్కటి చేసుకుని నాగన్న బుస్సుమని కట్టములు అల్లరి కట్టుకుంటారా, కట్టములు అల్లరి కట్టుకుంటారా, ఏ చిన్న తోమని తలకల వెర్రగా, ఏ చిన్న తోమని తలకల వెర్రగా, చిన్న తోమని తలకల.
మెరగరా. నాగన్నో నాగన్న సుందరి నాగన్న నాగన్న నాగన్నో నాగన్న సుందర నాగన్నో నాగన్న. నాగల పంచమి నాడు ఈ మహిళంతా కూడేరు. నాగల పంచమి నాడు ఈ మహిళలంతా కూడేరు. కుంకుమ తెచ్చి ఈ పుట్టలో పోసేరు. పాలు పెరుగు తెచ్చి ఈ పుట్టలో పోసేరు. పాలు పెరుగు తెచ్చి ఈ పుట్టలో పోసేరు. నీ పడిగలే నాగన్న, నీ కోటి మొక్కులే నాగన్న. నాగన్నో నాగన్న, దిగులా సుందరి నాగన్నో నాగన్న. దిగు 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 నాగన్నో నాగన్న, దిగులా సుందరి నాగన్నో నాగన్న. శ్రీ విష్ణుకు నువ్వు మరి ఆయా శరభానయ్యా. శ్రీ విష్ణుకు నువ్వు శేషబానువైనావా. శివుని మేడలోన కారాలవైనా. శివుని మేడలోన నాగారమైనా. భూమిని మోసే నాగన్న, నువ్వు బుద్ధిమంతుడవే నాగన్న. భూమిని మోసే నాగన్న, నువ్వు బుద్ధిమంతుడవే నాగన్న. నాగన్నో నాగన్న, దిగురా సుందరి నాగన్నో నాగన్న. మయ్య మోతారు పెట్టారా, మయ్య మోతారు పెట్టారా. ఓరి నాగన్న రావస్తున్నాడు. ఇక పుట్టలోపాలకి బయటికి వెళ్ళానా? ఆగ చూసినవా కరుణాల పుట్ట పుట్ట కొమలకే నాగన్న బయటికి వెళ్తున్నాడు. కొడుక జమదగ్ని మాముని, నీకు ఏ వరుగులు అటువంటి తప్పులు ఎవరా కొడుక? భార్య భర్తలకు వరుగులు మంచిగా కలిసినాయి కొడుక. ఇంటికి పోయి నాగాన్ని చేసుకోరని నేను చెప్తానని ఆ నాగన్న జమదగ్ని మాముని శివకాడ నేను ముది కూడా పెడతా ఉన్నాడు.
ముద్దు కొడత పెడుతుంటే ఎప్పుడు అంటే రెండు దేని వరకు అలా చూసినాయి. అడవి లోపల చూసినావా? రెండు దేని వరకు, రెండు దేని వరకు కూడా పట్టనమ్మా. తల్లి.
దేనువా పిల్ల దేనువా రెండు దేనువలు చూస్తున్నాయి. అబ్బబ్బబ్బ నాగన్న పాడుగాను అని లోపల మా తల్లి ప్రాణం కాపాడుదా మునిరాజులు తాడేతలు కావచ్చు, నాగన్న నచ్చిండు ఏనాడు మునిరాజులు చంపుతుంది కావచ్చు అని అడవి లోపల మా ప్రాణం పెట్టింది. మునిరాజులు చంపితే కావచ్చు అని నాయన రెండు ఒక్క దేనువలైనా బొమ్మలతోటి 6 మంటలు మండి 4 మంటలు మండి ఏమిరా నాగన్న రామరమ్మ రామ రామ ఎట్టా ఉన్నావు రామ రామ. రెండు పక్క దేనివల్ల చూసినవా ఏనాడు కొమ్ములు పెట్టుకోని ఓ ఏమి రానగనా ఏమిరా నాగన్నా నిన్ను మర్చిస్తాము ఏమిరా నాగన్నా రెండు పక్క దేనివాడు ఓరి నాగన్న ఎమ్మడా, ఓరి నాగన్న ఎమ్మడా, అరే దేనివాడు పడతాయే, దేనివాడు పడతాయే, ఓరి తల్లి దేనివా, ఓరి పిల్ల దేనివా, నిన్ను మర్చిస్తామే, ఓరి తల్లి దేనివైతరా, ఓరి పిల్ల దేనివైతరా, ఓరి నాగన్న నైతరా, ఓరి బెదిరియవచ్చరా, ఓరి బెదిరియవచ్చరా, బెదిరియవచ్చరా.
ఓ అబ్బో ఇంకా ఉరికత్తాయి వస్తాయి
రెండు దేనివాలు ఏమిరా నాగన్న బాబులు రైతురా నువ్వు తప్పుతావురా ఏమిరా నాగన్న.
నా వద్దు కడతాయి.
ఏ
అబ్బో ఇక రెండు అటువంటి కనుకనేమి నాడు దేని వల్ల ఉరికొస్తున్నాయి. దేని వల్ల అంటే తల్లి ఆవు పిల్లలాగా ఉరికొచ్చి కొమ్మలతోటి కొడతాము, కాళ్ళతోటి దొక్కుతాము, తోకతోటి కొడతామని వరకల్లా నాగన్న గతగతమనికి పుట్ట లోపలికి ఉంగుతున్నాడు నాగన్న. ఏడు
మునిరాజుకు క్షణమైతే చేతి లోపల తీర్థం, చెవు లోపల మంత్రం, నాలుక మీద నాలుగు బీజక్షరాలు ఎప్పుడాట. అబ్బబ్బబ్బ నాగన్న మునిరాజు చంపుతాయని చెప్పి ఆ రెండు దేనుల ఉరికొచ్చి ఏనాడైతే కొమ్ములతోటి కొడతాము, తోకతోటి చంపుతాము, కాళ్ళతోటి దొక్కి చంపుతామా అని రెండు దేనులతుండే నాగన్న కదా కదా అనిపించింది. ఎప్పటోల పుట్టలకు అయింది కాకోల నాగన్న. నా మునిరాజు తపదు పట్లమయ్యనయ్యో అయ్యో ఎంత పని ఎత్తిరే దేనివలాల. అలనాడు పాయలకే మేము తీసి కలిపినందుకు ఎలా పాదం పోయక తీసుకత్తిరి. ఇలా నాగన్నచ్చి నా చేతి లోపల తీర్థం, చెవు లోపల మంత్రం చెప్పు, నాలుక మీద నాలుగు బీజక్షరాలు నేర్పునో ఏమో. ముంచితిరి ముంచితిరిలా కొంప ముంచితిరి అన్నాడు జమదగ్ని రాదు. అప్పుడు రెండు దేనులు పిలిచిండు, బిడ్డలారా ఇక నా దగ్గర మీరుండద్దు. రెండు దేనులు తీసిండు, ఈ మీద రెండు చేతులు పెట్టవరకే పుట్టు పుట్టుబడిన దేనులకు దేవగిరి రెక్కలు వచ్చే ఆట. బిడ్డలారా ఈ పుట్టకాన్ని తపసు పడతా.
ఇక మీరు తపస్సు భగ్నం చేయొద్దు, నా జోలికే రావద్దు.
మరి ఎట్లయ్యా?
నిన్న మొన్న మీరు నడిచిన కాళ్ళతోటి, ఇప్పుడు మీకు రెక్కలు పుట్టి ఆకాశాన్ని ఎగరచ్చు, భూమి మీద నడవచ్చు. మీరు రెక్కలు పట్టుకుని ఎక్కడ నలభై వేసచ్చుకుని ఈ శక్తి వండుకోర్రి. ఇక నా తపస్సు భగ్నం చేయకమని చెప్పి ఎప్పటిలో తపస్సు పట్టిండు జమదగ్ని రాజు.
శివదగ్ని రాదు ఏమన్నాడు బిడ్డ? పుట్టు పుట్టు మారే మీకు రెక్కలు పుట్టిస్తున్నా, గగునాల మీద ఎగరొస్తున్నా బిడ్డ, ఎక్కల ఎర్రి బిడ్డ, మీకు ఆకలైన దగ్గర కడుపు దావకుర్రి బిడ్డ. అన్ని కాండాలు పడమటి రాజ్యం పాపకారి రాజ్యం, పడమటి కన్నా పోకుర్రే బిడ్డ. పడమటి రాజ్యం బిడ్డ, పాపకారి రాజ్యం బిడ్డ, రాజ్యం పోకుర్రి బిడ్డ, కన్ను ముక్కల కోట నా బిడ్డ, కార్తీక రాజు మంచోడు కాదు బిడ్డ. పడమటి కన్నం పోకుమని చెప్పి మునిరాజు ఆ రెండు ఒక్క దేని వరకు రెప రెప రెపలు కొట్టుకున్నామనా మునిరాజు చెప్పిండు పడమటి కన్నం పోకుమన్నాడా అని. రెండు దేని చూసినామా రెప రెప రెపలు కొట్టుకుంటూ రెండు ఒక్క దేనివలు ఎక్కడన్నా పోయి గడ్డి వేస్తామా రెండు ఒక్క దేనివలు మునిరాజు పుట్ట మీద తవసుపడమే అని. ఆ గోడ లోపల గవరాల మీద బయలుపోతున్నాయి రెండు ఒక్క దేనివలు. ఏడేడు వెళ్ళిపోతామని రెండు ఒక్క దేనివలు రెప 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 రెపలు కొట్టుకుంటూ మునిరాజు సత్యమందు గవరాల మీద రామ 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 దేవ రామ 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 రామ. ఎప్పుడు పోతున్నాయో ఒరే ఉత్తరాకన్నామే తేరు వాడు ఉత్తరము కాండం పోయింది, అక్కడ తేరువాడు కనుక గడ్డి దొరకలేదు. అక్కడికి దగ్గర పడబడతాను ఎక్కువమని ఉత్తరఖండంలో పట్టుకున్నాయి రెండు ఒక్క తేరువాడు.
ఒరే తెల్ల ఆగో నాయన తిరుక్కుంటూ తిరుక్కుంటా రెండు ఒక దేనివయ్యా ఎక్కడ పోవాలి, ఎక్కడ పోవాలి, ఇక్కడ దగ్గర అని పరమటానం మోపమని చెప్పి ముని రాజు ఆ పరమటానం మోయే చూస్తామా అని.